Shanti Novelties లో మనం లేజర్స్ చూపిస్తున్నాము. 20 రూపాయల నుంచే లేజర్స్ ఉన్నాయండి. మీరు అందరు అడిగారు కదా, మీకోసం అయితే లేస్ షాప్ అయితే వచ్చేసాను చూడండి. మగ్గం వర్క్ మెటీరియల్ కావాలి కావాలని అడిగారు కదా, అయితే శాంతి నవల్టీస్కి వచ్చేయండి. మగ్గం వర్క్ మెటీరియల్ మనకి ప్యూర్ క్వాలిటీలో ఉన్నాయి, ఎక్కడ కూడా కలర్ తగ్గదు. అది కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్. ఏ ఐటమ్ కావాలన్నా stones, kundans, pearls, beads, so anything అన్ని ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada 1 town Samaranga Chowk Seenu hotel దగ్గర ఉన్న శాంతి నవల్టీస్ కి అయితే వచ్చానండి. మోస్ట్లీ చాలా మంది అడిగిన కామెంట్ సెక్షన్ కి సో ఈ రోజు అయితే వీడియో చేయబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో నేను వీడియో చేసేది మగ్గం వర్క్ మెటీరియల్స్ కానీ, ఎంబ్రాయిడింగ్ వర్క్ మెటీరియల్స్ కానీ, సో స్టోన్స్, కుందన్స్, Laces అన్ని అవైలబుల్ ఉంటాయండి. టైలరింగ్స్ వాళ్ళకి, బుటిక్స్ వాళ్ళకి, క్రాఫ్ట్ ఐటమ్ అంట. సో దొరకని ఐటమ్స్ అంటూ ఏమి ఉండవండి. షాప్స్ వాళ్ళు ఎక్కువగా తీసుకుని వెళ్తారంట మనకైనా. సో చక్కగా తీసుకోవచ్చు, రిటైల్ లో, హోల్సేల్ లో ఎలా అయినా తీసుకోవచ్చు. సో చక్కగా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు అందరు అడిగారు కదా, నేను బాగా సెర్చ్ చేసి ఇక్కడ అన్ని మెటీరియల్స్ చాలా మంచి క్వాలిటీతో ఉంటాయని నేనైతే ఇక్కడ వచ్చేసాను మీ అందరి ముందుకైతే. సో మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయండి. సో ఇంకెందుకు లేటు, అడ్రస్ డీటెయిల్ క్లియర్ గా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేసుకోండి. సో శాంతి నవల్టీస్ మనకి ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా అవైలబుల్ అయితే ఉంటారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు అంట. సో ఈ వీడియోకి అయితే మోస్ట్లీ అందరూ అడిగారు కదా, మీకోసం అయితే చేస్తున్నాను కాబట్టి మంచిగా లైక్స్ అయితే చాలా ఇవ్వండి అండి. సో స్టార్ట్ చేసేద్దామా? నేనైతే లోపల ఉన్నాను కదా, ఫస్ట్ మనకి ఏమేమి చూపిస్తున్నారో చూసేద్దాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. హలో జీ, నమస్తే.
नमस्कार जी।
नमस्ते। आपके पास मगम वर्क मटेरियल, एम्ब्रॉयडरी वर्क मटेरियल अभी सारे बहुत सारे रहते बोल के सुन के हैं। ఇప్పుడు ఈ రోజు ఏమేమి చూపిస్తున్నారు మనకి? అసలు మీ దగ్గర ఏముంటాయి?
మా దగ్గర మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ మెటీరియల్స్, మగ్గం work materials, art and craft materials, తర్వాత పళ్ళు కుచ్చుల రకాలు చాలా రకాలు ఉంటాయి.
okay ఓకే,
తర్వాత మ్యారేజ్ డెకరేషన్ ఐటమ్స్ అన్ని, కొబ్బరి బొండా మీద పెయింట్లకి కొబ్బరి బొండా ఐటమ్స్, దాని మీద డెకరేషన్ ఐటమ్ మొత్తం మ్యారేజ్ కి అన్ని A to Z raw materials, bangle making materials, raw materials, raw imitation jewellery making materials, clips కానీ అలాంటివి, finger rings, antique materials, brooches, మగ్గం వర్క్ లో కావాల్సిన అన్ని Laces, anything ఆల్మోస్ట్ మగ్గం వర్క్ Laces, మగ్గం వర్క్ Laces, మామూలు Laces, డెకరేషన్ Laces.
అవి కూడా ఉంటాయి. ఓకే okay okay, anything మగ్గం వర్క్ Laces ఉంటాయండి. చాలా మంది అడిగారు అయితే వీడియోలో
Laces లో కనీసం నా దగ్గర ఒక కనీసం 5000 రకాల వెరైటీస్ ఉంటాయి.
5000 వెరైటీస్.
అంటే దాంట్లో రోల్స్ స్టార్టింగ్ వచ్చేసి 20-30 రూపాయల నుంచి ఉంటాయి Laces మా దగ్గర.
ఓకే
హయ్యర్ ఎండ్ వచ్చేసి 2500, 3000 Laces కూడా ఉంటాయి, 5000 Laces కూడా ఉంటాయి. అది మగ్గం వర్క్ లో ఈ వాడే ఐటమ్ మెయిన్ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ glass beads,
okay, ఫస్ట్ మనకి ఎవరికైనా కావాల్సింది ఫస్ట్ threads.
దీంట్లో క్వాలిటీస్ వస్తాయి. మగ్గం వర్క్ లో మెయిన్ కావాల్సింది silk thread, glass beads, needles, తర్వాత అంటించడానికి గమ్స్, ఈ కర్దానా బీడ్స్, చమ్కీలు, చమ్కీ బయట చమ్కీలు, గమ్ బాటిల్స్.
ఓకే ఓకే ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ గ్లూ కోన్ మేము కొత్తగా లాంచ్ చేసాము.
ఇది ఏంటండి?
దీంట్లో ఏమవుతుందంటే వేస్టేజ్ అవ్వదు. మీరు బాటిల్స్ లో వాడేటప్పుడు చేతులు కూడా నొప్పులు వస్తాయి నొక్కి నొక్కి.
ఫ్యాబ్రిక్ గ్లూనే ఇది కూడా.
ఇది కూడా ఫ్యాబ్రిక్ గ్లూ, ఇది మా own manufacturing, modern brand.
okay, Mehndi cone లాగా ఉంది చూడండి, ఫ్యాబ్రిక్ గ్లూ అంట ఇది.
Mehndi cone లాగా ఉంది. దీంట్లో ఏంటి ప్లస్ పాయింట్ అంటే మీకు వేస్టేజ్ అసలు అవ్వదు, అంటే చేతులు నొప్పులు రావు నొక్కేటప్పుడు మీకు.
అవును,
అది అన్నిటికన్నా బెస్ట్ పాయింట్.
అదే ఎంత ఇది కోన్? ఇది 15.
15 రూపాయలు మాత్రమే, ఓన్లీ 15.
సింగిల్ అయినా ఇస్తారా?
సింగిల్ కూడా ఇస్తాం, ప్యాక్ ఇస్తాం, సింగిల్ ఇస్తాం, బల్క్ గా 100 ప్యాకెట్లు కానీ 100 ప్యాకెట్లు ఇస్తాం.
ప్యాక్ కూడా ఇస్తారు కదా హోల్సేల్ వాళ్ళు,
ఇది మా own manufacturing, all over Andhra, all over south supply మాది.
ఎన్నైనా. ఓ వావ్, సూపర్. ఈ థ్రెడ్స్ ఎంత ఉంటది?
ఇది వచ్చేసి ఈ థ్రెడ్స్ 15 రూపాయలు సింగిల్ సింగిల్ పీస్ వస్తుంది, 15 రూపీస్.
ఓన్లీ 15 రూపీస్. ఓకే.
అది చమ్కీలు వాడతారు మెయిన్. ఇవి 100 రూపాయలు, 80 రూపాయలు, 150 రూపాయలు దేవదాస్ చమ్కీ. అలాగా వెరైటీస్ ఉంటాయి, వెరైటీ బట్టి కాస్ట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్.
ఈ ప్యాకెట్ మనకి 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
80 రూపీస్, 70 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. తర్వాత ఈ కర్దానా బీడ్స్ ఇవి వచ్చేసి 200 రూపీస్ ప్యాకెట్ నుంచి స్టార్ట్ ఉంది.
Okay,
200, 100 గ్రాములు కూడా ఇస్తాం.
200.
100 గ్రామ్ రేట్ కొంచెం అబోవ్ ఉంటుంది, ఎందుకంటే డ్యామేజ్ అయ్యి కూడా కలుస్తాయి కాబట్టి ఆ 100 గ్రామ్ రేట్ కొంచెం లూజ్ ప్యాకెట్ కి రేట్ డిఫరెన్స్ వస్తుంది 100 గ్రామ్ కి దానికి.
Okay, so packet wise గా తీసుకుంటే హోల్సేల్ గా పడుతుంది.
తర్వాత ప్యాకెట్ వైజ్ తీసుకుంటే హోల్సేల్ గా రేట్ పడుతుంది. తర్వాత ఈ గ్లాస్ బీడ్స్ వీటిలో కూడా 4-5 quality వస్తాయి.
Glass beads.
అన్నిటికన్నా తక్కువలో తక్కువ 140 రూపాయలు ప్యాకెట్, 140 రూపీస్ ప్యాకెట్. అది ఏ స్టార్ Unigold.
Wow,
ఇవి వచ్చేసి హయ్యర్ ఎండ్, అంటే క్వాలిటీ కొంచెం బాగుంటుంది, దానికన్నా తొందరగా కలర్ పోదు. ఇవి గమ్ బాటిల్స్.
colour పోదు.
తర్వాత వచ్చేసి మగ్గం నీడిల్స్. ఇవి వచ్చేసి వర్కర్స్ వాడే నీడిల్స్. ఇవి వచ్చేసి నార్మల్ నీడిల్స్. ఈ అన్ని రకాలు కూడా ఉంటాయి మన దగ్గర.
Okay,
తర్వాత ఒరిజినల్ అద్దాలు ఉంటాయి. ఇది వచ్చేసి గోల్డ్ బ్యాగ్ దీన్ని అంటారు. ఇది 180 రూపీస్ ప్యాకెట్ అప్రాక్సిమేట్లీ ఉంటుంది.
packet 180 rupees approximate.
మొత్తం ప్యాకెట్ 180 ప్లస్ మైనస్ అవుతుంటుంది.
Rates change అవుతాయి కదా.
మా కంపెనీ వాళ్ళ రేట్ ఇప్పుడు ఎన్ని వెండి పెరుగుతాయి, ఈ రేట్లు అన్ని పెరుగుతాయి కాబట్టి ఇప్పుడు లేటెస్ట్ గా రేట్లు పెరిగే ఆప్షన్స్ ఉన్నాయి.
అవునవును.
ప్రెసెంట్ అయితే మేము ఓల్డ్ రేట్స్ చెప్తున్నాం. ఒక 5-10 రూపాయలు పెరిగితే పెరగచ్చు, దానికన్నా ఎక్కువ డిఫరెన్స్ రాదు.
ఓకే, ఒక 5-10 వేరియేషన్ అంతా ఉంటదంటండి.
ఈ గ్లాస్ ఇవన్నీ అద్దాలు, మిర్రర్స్, ఇవన్నీ రియల్ మిర్రర్స్.
చాలా మోడల్స్ ఉంటాయి. రియల్ మిర్రర్స్, అందులోనే షేప్స్ మనకి
ఇవి ఇప్పుడు మీకు లిప్పనాట్ లో బాగా వాడుతున్నారు, మగ్గం వర్క్స్ లో బాగా వాడుతున్నారు. దాంతో దీంట్లో చమ్కీలు కూడా వస్తాయి. Same as it is mirrors ఎలా ఉన్నాయి, మిర్రర్ చిప్స్ కూడా వస్తాయి. మగ్గం వర్క్ లో వాడడానికి మిర్రర్ చిప్స్ కూడా ఉంటాయి.
మిర్రర్ చిప్స్. అవును, శారీస్ డ్రెస్సెస్ వస్తున్నాయి కదా అలాగా మనకి.
స్టోన్స్. తర్వాత వీటిలో స్టోన్స్ వస్తాయి మనకి మగ్గం వర్క్ లో వాడేది.
సో ఇవైతే రియల్.
అది కూడా లిప్పనాట్ కి, డెకరేషన్ కి, క్రాఫ్ట్ కి, కొబ్బరి బొండానికి ఈ స్టోన్స్ అన్నిటికీ వాడతారు.
సో మ్యారేజ్ అకేషన్స్, శ్రీమంతాలని, పూజల్లో ఏ డెకరేషన్ ఐటమ్స్ అయినా అవైలబుల్ అయితే ఉంటాయంటండి.
ముత్యాలు ఉన్నాయి, స్టోన్ అన్ని ఏదైనా డెకరేషన్స్ కి, ఏ డెకరేషన్ ఇదిగోండి.
సో చూడండి, ఇవి కుందన్స్ కదా,
ఇవి కుందన్ స్టోన్స్. ఇవి కూడా అన్ని మగ్గం వర్క్ డెకరేషన్స్ అన్నిట్లో వాడతారు. బ్యాంగిల్స్ మీద కూడా వాడతారు. ఇవి అన్ని bangle stones, fitting stones.
Bangles. అవును.
ఇప్పుడు మగ్గం వర్క్ వాటిలో కూడా ఇవి కూడా వాడుతున్నారు. వీటిలో కలర్స్ అన్ని ఉంటాయి, డిజైన్స్ అన్ని ఉంటాయి.
Okay,
దీంట్లో నా దగ్గర ఒక 15 డిజైన్ దాకా ఉంటాయి.
oh wow.
వాటిలో అన్నిట్లో మళ్ళీ కలర్స్ ఉంటాయి. ఇవి bangles, plastic bangles, bangle
So thread bangles కి మేకింగ్ చేసుకోవచ్చు.
మేకింగ్ చేసుకోవడానికి దానికోసం బ్యాంగిల్స్ కూడా ఉంటుంది.
ఇవి మీ దగ్గర అవైలబుల్ ఉంటది ఈ మెటీరియల్ కూడా.
బ్యాంగిల్ మీద క్లాత్ ఉంటుంది, అన్ని ఉంటాయి. A to Z మీకు టోటల్ ఈ ఐటమ్స్ అన్ని ఉంటాయి.
వావ్, సూపర్ అండి.
అది మగ్గం మా దగ్గర మగ్గం
సో A to Z దొరికే షాప్ అండి మనకి. ఓకే
కూడా మా దగ్గర మంచి క్వాలిటీ ఉంటుంది. మార్కెట్ లో మీకైతే ఇలా స్క్రూలు తీసి పెట్టే వస్తాయి. ఇవి ఫిక్స్ 2.5 kg, 2 నుంచి 2.5 kg మగ్గం ఉంటుంది.
ఓకే,
అన్నిటికన్నా హెవీ 370 విత్ ఫ్రేమ్ సెట్ వస్తుంది.
ఎంత ఉండొచ్చు అండి ఇది?
With frame.
370 with frame. చాలా హెవీగా ఉందండి. వన్స్ తీసుకుంటే అసలు ఎన్ని ఇయర్స్ అయినా ఉంటది అనుకుంటా, అసలు ఏమవ్వదు.
ఏమవుదు, మీరు ఎన్ని అయినా మీరు పడేయడం బయట మర్చిపోయి అంతే.
జస్ట్ 370నే with 1 Stand తో పాటు ఓకే, వావ్ అండి.
370 only With stand. స్టాండ్ విత్ వుడెన్ ఫ్రేమ్ కూడా. తలంబ్రాల ముత్యాలు కూడా ఉంటాయి, తలంబ్రాల కోసం చమ్కీలు కూడా ఉంటాయి. తలంబ్రాల ముత్యాలు నా దగ్గర 20 కలర్స్ ఉంటాయి. ఇవి మేము డైరెక్ట్ చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తాం. నెంబర్ 1 క్వాలిటీ ఇది.
ఓకే, ఈ ప్యాకెట్ ఎంత ఉంటుంది?
ప్యాకెట్ వచ్చేసి ఓన్లీ 200, 180 అలా ఉంటుంది.
180, 200 బస్ అంతే.
అంతే. హాఫ్ కేజీ ప్యాకెట్ పక్కా హాఫ్ కేజీ ఉంటుంది. మీరు కాటా పెట్టి తీసుకెళ్ళచ్చు గ్యారంటీతో సహా.
ఓ వావ్, అన్ని కలర్స్ ఉంటాయి మనకి.
లట్కన్ కి ఇవన్నీ లట్కన్ బీడ్స్ అమ్మా, చేతులకి వేస్తారు కదా లట్కన్ కి, బాగా ట్రెండింగ్ ఉన్న చూడండి.
ఓకే, అవును, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి బ్లౌజెస్ కి, హ్యాండ్స్ కి.
ఇలాంటి దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి. ఇది ఒక మోడల్, రన్నింగ్ మోడల్స్ కూడా అన్ని ఉంటాయి. మళ్ళీ కొత్త మోడల్స్ కూడా వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే, ఎక్కడ నుంచి ఉంటాయి ఇవి ప్యాకెట్ స్టార్టింగ్?
ఇది న్యూ మోడల్ గొట్టంతో వచ్చింది. సల్లి ప్యాకెట్ స్టార్టింగ్ వచ్చేసి 120 రూపీస్ అమ్మ. 100 పీసెస్ ప్యాకెట్ ఉంటాయి ఏదైనా కూడా. మేము లూజ్ అమ్మము, మినిమం 100 పీసుల ప్యాకెటే.
100.
ఇదిగోండి, ఇది వచ్చేసి 120 రూపాయలు, 100 రూపాయలు, 90 రూపాయలు.
ఓకే,
ఇంకా హయ్యర్ ఎండ్ వచ్చేసి 200, 250 దాకా కూడా ఉంటాయి. అంటే పీసెస్ కూడా పెరుగుతాయి.
వావ్, అసలు
ఇప్పుడు ఈ ప్యాకెట్ ఉంది, దీంట్లో వచ్చేసి 500 పీసెస్ ఉంటుంది. ఈ 500 పీసెస్ మీకు ఓన్లీ 350, అంటే 70 పైసలు పడుతుంది మీకు ఒకటి.
500. ఓకే, 350 రూపీస్ అలా.
అలాగనమాట. మా దగ్గర ఏంటంటే రేట్ యావరేజ్ అదే ఉంటుంది, పీసెస్ ప్లస్ మైనస్ అవుతూ ఉంటాయి. అలాగే చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
ఓవెల్, డ్రాప్, ఇప్పుడు ఈ చిన్న ఓవెల్, ఈ కలర్ బాగా ట్రెండీలో ఉంది ఇప్పుడు, లావెండర్ షేడ్.
అవును, లావెండర్ కలర్ సూపర్. చాలా ఉన్నాయండి, హండ్రెడ్స్ లో మోడల్ ఉన్నాయి. కొన్ని కొన్ని మీకు ఎగ్జాంపుల్ కి చూపిస్తున్నాం. అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి కదండి మీ దగ్గర.
అన్ని హోల్సేల్ మా దగ్గర, రిటైల్ అనేది ఏది ఉంటుందమ్మా.
సో ఇవన్నీ మనకి హ్యాండ్స్ కి, బ్లౌజెస్ కి, మగ్గం వర్క్ ఇలా హ్యాంగ్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు మీకు చూపించిన దాంట్లోనే ఇది పెద్ద డ్రాప్, దీంట్లో ఓవెల్ కూడా ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ రన్నింగ్ ఐటమ్స్. దీంట్లో గోల్డ్, అలాగే కలర్స్ కూడా అన్ని ఉంటాయి ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి. ఇవన్నీ అవేనండి. ఒకసారి చూడండి, లుక్ వేసుకోండి.
ఇవన్నీ మొత్తం ఇవే.
మనకి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
డెకరేషన్ Laces అన్నమాట.
ఓ డెకరేషన్ కి మనకి పెళ్లిళ్ళకి అలా యూజ్ చేసి
డెకరేషన్ కి మన పెళ్ళిళ్ళు, గంపలకి, తర్వాత వచ్చే తెరసాలకి, వాటన్నిటికి డెకరేట్ చేయడానికి ఇలాంటి Laces వాడతారు. ఇవన్నీ అవే.
ఎంత పడుతున్నాయి ఇవి?
ఇవి వచ్చేసి మీకు 120, 100, 90, 150, 200 depends on design అనమాట. వెడల్పు, డిజైన్ బట్టి.
డిజైన్ ని బట్టి, బ్రాడ్ ని బట్టి.
ఇప్పుడు ఈ బ్రాడ్ ఉంది చూడండి, ఈ బ్రాడ్ వచ్చేసి మీకు ఓన్లీ 180, 200, 150 రూపీసే పడుతుంది.
ఓన్లీ 150, 150.
150 రూపాయలు. ఇంత వెడల్పు వస్తుంది.
ఓ సో కుండలకి, బిందెలకి, అలా గంపలకి అలా డెకరేట్ చేస్తారు కదండి పెళ్లిలో కూడా.
అలాగే దీంట్లో డిపెండ్స్ వర్క్ ఎలా ఉంటుందో Laces లో దాని మీద డిపెండ్స్ అన్నమాట.
ఆ Laces కూడా మనకి చాలా తక్కువ రేట్ లో ఉన్నాయంట. 100, 120, 150.
ఇదిగోండి డెకరేషన్, ఇదిగోండి గోల్డ్ కలర్.
సో వావ్, డెకరేషన్ కి యూజ్ చేసేది ఓన్లీ 350.
ఇది వచ్చేసి 350 రూపీస్ మాత్రమే పడుతుంది మీకు. ఫుల్ వర్క్ లాగా ఉంటుంది, మొత్తం జరీ వర్క్ లాగా ఉంటుంది, సీక్వెన్స్ వర్క్ వచ్చి.
మొత్తం వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, జరీ వర్క్ లాగా.
వీటిలో ఇలా కట్ వర్క్ Laces కూడా ఉంటాయి మా దగ్గర. Gota work, cut work laces
okay, ఇవి మన శారీస్ కి పెట్టుకోవచ్చు.
saris కి ఇవి వచ్చేసి మీకు 400, 300, 500 అలాగా
సో వీడియో స్కిప్ చేయొద్దండి. Laces అడిగారు కదా అమ్మాయిలు, అక్క Laces చూపించండి అని.
చాలా
శాంతి నవల్టీస్ లో Laces ఇవన్నీ అవే.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో మామూలుగా ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటాయి మీ దగ్గర Laces?
ప్యాచ్ వర్క్ Laces, Laces నా దగ్గర 50, 40 రూపీస్ రోల్ నుంచి స్టార్ట్. 20 రూపీస్ రోల్స్ కూడా ఉంటాయి. బ్లౌజ్ తాళ్ళ ఉంటాయి 30 రూపాయలు, 20 రూపాయలు కూడా రోల్స్ కూడా ఉంటాయి. డిపెండ్స్, లోపల మీటర్స్ ప్లస్ మైనస్ వస్తే దాన్ని బట్టి కాస్ట్ ప్లస్ మైనస్ ఉంటుంది.
ఓకే,
క్వాలిటీలో మాత్రం మేము కాంప్రమైజ్ అవ్వం. క్వాలిటీ మేము అన్నిట్లో ఆల్ the best బెస్టే తెప్పిస్తాం ఏదైనా కూడా క్వాలిటీలో.
ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న లేస్ చూపిస్తారా? మగ్గం వర్క్ Laces, కట్ వర్క్ వస్తున్నాయి కదా.
మగ్గం వర్క్ Laces చూపిస్తాను.
సో ఇక్కడ చూడండి, నేను అప్పుడు దాకా కొన్ని Laces చూపిస్తాను.
మగ్గం వర్క్ Laces 3-4 రకాలు.
ఇవి మన శారీస్ కి కానీ దేనికైనా చక్కగా ఉంటాయి.
ఇంకోటి కూడా అది లాస్ట్ డిమాండ్
డెకరేషన్ అయితే చూసారు కదా, ఇవి మనకి శారీస్ కి వేసుకోవడానికి ఇవన్నీ అవే. సో ప్రైజెస్ అయితే చాలా లోగా ఉంటాయండి, చాలా ఉంటున్నాయని మనం ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మీకు ఏవైనా నచ్చినా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసినా విజిట్ అయినా మీకు ప్రైజెస్ చెప్తారు. ఇప్పుడు మనకి సో ట్రెండింగ్ ఉన్న కట్ వర్క్ Laces,
ఇది మగ్గం వర్క్ లేస్. ఇది మగ్గం వర్క్ లేస్ అమ్మా, కట్ వర్క్ 2000, 1900, 1800, 2500 అలా డిజైన్స్ బట్టి రేట్ ఉంటుంది. ఇది వచ్చే 1750, 1750
ఇది 1750 జర్దోజీ వర్క్ అండి, కంప్లీట్ మనకి మగ్గం వర్క్ ఇది.
జర్దోసి వర్క్. ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ లో తయారైన కట్ వర్క్ మగ్గం వర్క్ లేస్ లాంటిది. ఇది వచ్చేసి ఓన్లీ 1100 మా దగ్గర, ఓన్లీ 1100 కట్ బీడ్స్ తో వచ్చి.
ఓకే, ఓన్లీ 1100 కట్ బీడ్స్ తో వచ్చింది.
ఇది వచ్చేసి ఓన్లీ 800, 900 సారీ, ఇది 900,
ఇది 900 అండి. సో ప్రైజెస్ తో సహా చెప్తున్నారు చూడండి.
ఇది 850. ఇవన్నీ మీకు మగ్గం వర్క్ లాంటివే, కట్ వర్క్ మిషన్ లో తయారైనవి.
ఇది 850.
ఇది మొత్తం జర్కం లేస్.
జర్కన్ లేస్ అంట. వావ్,
ఇది వచ్చేసి ఓన్లీ మీకు 500 రూపీస్ పడుతుంది, 500 మాత్రమే.
మొత్తం రోల్ మొత్తం 500 కి వస్తుంది.
రోల్ మొత్తం 9 మీటర్స్ ఓన్లీ 500.
సో బయట షాప్ వాళ్ళు ఎక్కువ పెట్టుకొని సేల్ చేసుకుంటారు కదండి.
ఈజీగా 1000 రూపీస్, 900 రూపీస్ వాళ్ళు ఇష్టం కస్టమర్, ఒక్కొక్కరు మార్కెట్ బట్టి.
మనకి హోల్సేల్ షాప్ అండి, మీకు ఇంట్రొడ్యూస్ చేస్తుంది కంప్లీట్ గా. బయటతో కంపారిజన్ చేసుకుంటే చాలా వేరియేషన్ ఉంటది. చూసారు కదా మగ్గం వర్క్ Laces చాలా మంది మోస్ట్లీ అడిగారు మన ఛానల్లో, అక్కా చూపించండి అని.
దీని తర్వాత హ్యాంగింగ్స్,
ఇవన్నీ అవే హ్యాంగింగ్స్ చూద్దామండి. ఇప్పుడైతే హ్యాంగింగ్స్ చూపిస్తున్నారు
హ్యాంగింగ్స్ కూడా చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. పీస్ 5 రూపాయల నుంచి స్టార్ట్ హ్యాంగింగ్స్ లో కూడా, 5 రూపీస్ నుంచి.
5 రూపీస్ నుంచి. ఓకే,
ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసి ఉంటుంది. అంటే పీస్ అంటే పీస్ ఇవ్వము, ఇలాగ ఇస్తాం అనమాట. ఇది ఇప్పుడు 24 పీసెస్ బంచ్ అనమాట.
మొత్తం
దీంట్లో 12 కలర్స్ 12 జతలు ఉంటాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 120 రూపీస్ పడుతుంది.
బంచ్ మొత్తం
ఈ బంచ్ మొత్తం 120 అంటే మీకు 5 రూపాయలు పడింది పీస్.
120.
దీంట్లో 5 రూపాయల నుంచి స్టార్ట్ మా దగ్గర, మీకు కావాల్సిన రేంజ్ ప్రకారంగా ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు ఇది 5
మామూలుగా రిటైల్ వాళ్ళు వస్తే అలాంటివి ఇవ్వడానికి ఉంటాయండి.
బంచ్ బంచ్ ఇస్తాం, బంచ్ ఇస్తే అది 120 అంటే లూజ్ ఇవ్వమన్నమాట. ఇలా బంచ్ బంచే తీసుకోవాలి. దీంట్లో 12 కలర్స్ ఉంటాయి కాబట్టి ఎవరైనా తీసుకెళ్ళినా మీకు ఈజీ ఉంటుంది అమ్మడానికైనా లేదా ఇంట్లో వాడుకోవాలైనా కూడా.
అవును, ఇంట్లో యూజ్ చేసుకోవడానికి మీరు బయట తీసుకుంటే పేరే ఎక్కువ ఉంటది కాబట్టి మనకి బంచ్ తక్కువగా వచ్చేస్తుందండి.
అన్ని కలర్స్ వస్తాయి కాబట్టి ప్రాబ్లం లేదు. పేరు 20-30 రూపాయలు అమ్ముతారు.
120, 150 ఇవన్నీ అవే.
దాంట్లో దీంట్లో ఇలాగే హెవీగా అంటే హెవీ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి ఇప్పుడు 25 రూపీస్ పీస్.
ఓకే,
సేమ్ ఇలాగే ఇది కూడా 12 కలర్ సెట్ వస్తుంది. ఇది 25 అంటే 50 రూపీస్ పేరు. మొత్తం క్రిస్టల్ అండ్ చైన్ వర్క్ మొత్తం అనమాట.
పేరు 50. అదే మనకి 150 ఉంటది బయట అయితే.
100, 150 డిపెండ్స్, అదే మార్కెట్ బట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అమ్ముతారు. సేమ్ అదే రేట్లో ఇంకో వెరైటీ ఇదిగోండి,
వావ్, హ్యాంగింగ్స్ చూడండి, అసలు హ్యాంగింగ్స్ అయితే థౌజండ్స్ లో మోడల్స్ ఉంటాయండి.
చాలా మోడల్స్ ఉంటాయి.
నెక్స్ట్ చూడండి, ఇది పర్ల్స్ వచ్చింది,
ఇది కూడా సేమ్ అంతే, ఇది పర్ల్ వర్క్ లో వచ్చింది. ఇది కూడా same 25
25 rupees each one.
Each one.
Okay, colours అయితే అన్ని కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి.
వీటిలో గోల్డ్, సిల్వర్ కలర్స్ దొరుకుతాయి. తర్వాత లాంగ్ గాగ్రా హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి.
ఇవన్నీ మనకి సో ఇవన్నీ అవేనండి మనకి హ్యాంగింగ్స్. చూసారు కదా, బ్లౌజెస్ కి కానీ డ్రెస్సెస్ కి కానీ అన్ని తక్కువ ప్రైస్ ఉంటే బంచ్ గా తీసుకోవాలి.
మోతీ మిషన్
బంచ్ గా తీసుకుంటే మనకి ఎన్ని టైమ్స్ అయినా యూజ్ అవుతాయి.
అన్నారు కదా, ఇది బీడ్స్ పంచింగ్ మిషన్ అమ్మా. ఇప్పుడు మీకు ఎక్కడైనా హ్యాట్స్ కి, చెప్పులకి, డ్రెస్సెస్ కి, చున్నీస్ కి ఎక్కడైనా జస్ట్ దీంట్లో బీడ్ పెడతారు.
Okay
ఇక్కడ పెట్టేసి ఇలా పంచ్ చేస్తే దానికి స్టిక్ అయిపోద్ది అనమాట.
okay
కుట్టడం కూడా ఏమి ఉండదు దీనికి. దీని బీడ్స్ కూడా సెపరేట్ వస్తాయి, హోల్ లెస్ బీడ్స్ అనమాట. ఇవన్నీ అవే hole less beads.
okay, hole less beads ఇందులో పెట్టుకొని మనం పని చేసుకోవడమే.
వీటిలో silver, gold, copper colours punch చేసుకోవడం. పిన్ ఒకటి వస్తుంది, ఆ పిన్నును ఇది తీసుకుని వేసేస్తే చాలు. చాలా ఈజీ అండ్ చాలా ఈజీ కూడా.
ఎంత పడుతుంది అండి ఇది?
ఓన్లీ 420 రూపీస్ మిషన్ ఇది, 420 ఇంట్లో కూడా చేసుకోవచ్చు మీరు ఇది.
సో మన వాళ్ళు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అండి ఇది.
ఓన్లీ 420 రూపీస్ మిషన్. బీట్స్ వచ్చేసి 100 గ్రాములు 100, 80 అలా ఐటమ్ బట్టి ఉంటాయి అన్నమాట కాస్ట్.
420. అవును, ఇవన్నీ చూడండి మనకి హోల్ లేకుండా ఉన్న బీడ్స్ ఇవన్నీ.
ఇవన్నీ అవే బీట్స్
సో ఆ పంచింగ్ మిషన్స్ తో పంచింగ్ చేసుకోవచ్చు.
పంచింగ్ చేసుకోవచ్చు. ఇది మిషన్ ఇలా వస్తుంది.
మిషన్ అలా వస్తుంది.
దీనికి లోపల మీకు 5 సైజెస్ కూడా వస్తాయి బీట్స్, అంటే 5 mm, 6 mm అలాగా మీరు పూసలు మార్చుకోవడానికి కూడా ఉంటాయి.
ఓకే.
దీనికి పిన్స్ వచ్చేసి ఇవన్నమాట. ఈ పిన్స్ తో స్టిక్ అవుతాయి అన్నమాట దీని మీదైనా. మీరు చూసే ఉంటారు, మీ ఆల్రెడీ వాడే డ్రెస్సెస్ మీద కూడా చాలా వాటికి వస్తాయి ఇలాంటివే.
అవునవును, మనం చూస్తే తెలుస్తుంది.
అది
సో ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. టైలరింగ్ షాప్స్ వాళ్ళు, బుటిక్స్ వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతది.
జరీ రీల్స్, ఇవన్నీ మగ్గం వర్క్ వాడే జరీ థ్రెడ్స్.
జరీ థ్రెడ్స్ ఇది ఎంత ఉంటదండి మామూలుగా నార్మల్ గా?
మగ్గం 35 రూపీస్ అండి ఒక పీస్, 35 రూపాయలు మా దగ్గర.
35 ఓన్లీ.
ఓన్లీ 35 ఒక పీస్. ప్యాకెట్ తీసుకుంటే 300.
ఓకే, 300. సో ఇక్కడ జరీలో మనకి గోల్డెన్ ఉంది, కాపర్ ఉంది, సిల్వర్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి.
పళ్ళు కుచ్చులండి, చాలా రకాలు ఉన్నాయి పళ్ళు కుచ్చుల్లో కూడా.
ఓకే,
స్టార్టింగ్ వచ్చేసి దీంట్లో మా దగ్గర 30 రూపాయలు, 25 రూపాయలు డజన్ నుంచి మొదలవుతాయి.
డజన్ 25 రూపీస్ నుంచే.
డజన్ 25 పళ్ళు మొత్తానికి. అది
సో ఒక పల్లో మొత్తానికి 25 రూపీస్, 30 రూపీస్ నుంచే స్టార్టింగ్ అయితే ఉన్నాయంటండి పల్లో కుచ్చిళ్ళు.
ఇదిగోండి, ఇది 25 రూపీస్, 25 రూపీస్. ఇది రింగ్ వస్తుంది ఓన్లీ పైన సింపుల్ గా.
25.
దీని తర్వాత 12 పీసులు దాని చేతిలో ఉన్న బంచి.
ఎన్ని వస్తాయి ఇందులో? 12.
ఇది 25 రూపాయలు, 25.
25 రూపీస్
ఇప్పుడు మీ మేడం గారి చేతిలో ఉన్నది ఇది 72 రూపీస్.
ఓన్లీ 72 రూపీస్ అంటండి. ఎంత బాగుంది చూడండి డిజైనింగ్.
ఇది కూడా 72 రూపీస్ సేమ్. ఇలాగే చాలా మోడల్స్ ఉంటాయి దీంట్లో. యాంటిక్ బీట్స్ వి, పైన పూసలు వచ్చినవి, పైన ఫ్లవర్ వచ్చి డిజైన్ కి ఇది వచ్చేసి 50 రూపీస్ అలా ఉంటాయి అన్నమాట.
ఓకే, 50 రూపీస్ ప్యాకెట్.
ఇది వచ్చేసి 40 రూపీస్ పైన క్యాప్ వచ్చి. ఇది మీకు మార్కెట్ లో 20 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. కానీ దీంట్లో ఏంటంటే లోపల ఉన్న కుచ్చు తగ్గించేస్తారు. మేము అంటే అదే చెప్పాను కదా, మేము క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వం కాబట్టి అదే అమ్ముతాం, అదే క్వాలిటీ ఫస్ట్ లో వచ్చే క్వాలిటీ ఇవాళ కూడా అదే అమ్ముతున్నాం మేము.
అసలు చూడండి ఇలా ఉంది కుచ్చు, మనకి సన్నగా ఉంటది, ఇంత కూడా ఉండదు బయట.
అది
ఇది చూడండి ఎంత తిగ్గా ఉందో కుచ్చు.
ఇది యాంటిక్ బీడ్స్, ఇది వచ్చేసి 120 అమ్మా.
120.
ఇది 120 రూపీస్ మాత్రమే మా దగ్గర. మీకు మార్కెట్ లో అయితే 180 రూపీస్ ఈజీగా అమ్ముతారు యాంటిక్ వర్క్ the.
ఓకే, చాలా బాగుందండి.
మీకు ఇప్పుడు చూపిలా బయట మగ్గం వర్క్ ఇందాక చెప్పాను కదా, బయట అన్ని లూజ్ అని. ఇవి మా దగ్గర హోల్సేల్ స్టాక్ అనమాట. ఇవన్నీ మొత్తం మీకు సిల్క్ రేట్స్. అలాగే ఈ పైన వచ్చేసి మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి జీవి, మేము జీవి డీలర్స్ ఆల్ ఓవర్ ఆంధ్రాకి డీలర్స్ అనమాట.
ఓకే,
జీవి మొత్తం సిల్క్ రేట్స్ కోన్స్ ఇవన్నమాట జీవి. అలాగే ఇంకోటి
సో ఇది చూడండి, ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి 96 ఓన్లీ, 96, 12 పీసులు వస్తాయి.
ఓన్లీ 96.
ఇవి కూడా సేమ్.
అసలు పర్ల్స్ వచ్చినాయి, ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి.
దీంట్లో మీకు multi colours, black colour, gold colour అన్ని రకాలు వస్తాయి అన్నమాట. మొత్తం gold, black, multi, cream colour, అన్ని కలర్స్ వస్తాయి వీటిలో.
ఓకే,
మళ్ళీ ఇవన్నీ మీ వెనకాల ఉన్నాయి చూడండి ఇక్కడ కానాలో, ఇవన్నీ క్రిస్టల్స్ అన్నమాట.
సూపర్. 96 ఓన్లీ.
ఈ క్రిస్టల్స్ దేనికి వాడతారంటే డోర్ కర్టన్స్ తయారు చేయడానికి, తర్వాత హ్యాంగింగ్స్, ఇంట్లో మన డోర్ హ్యాంగింగ్స్ తయారు చేస్తారు కదా ఇంట్లో కూర్చొని అవి, దీంట్లోనే రెయిన్బో బెడ్స్, ఇవి కూడా మీకు పళ్ళు కుచ్చులకే వాడతారు చాలా వరకు.
అవునవును అవును.
ఈ మధ్య పళ్ళు కుచ్చులకి, డెకరేషన్స్ కి చాలా వాటికి వాడుతున్నారు. బ్రాస్లెట్స్ కి, బ్రాస్లెట్స్ బీడ్స్ కూడా మా దగ్గర అన్ని ఉంటాయి. దానికి చామ్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఓ
చిన్న పిల్లలు ఇప్పుడు స్కూల్లో పిల్లలు వేసుకొని వెళ్తున్నారు కదా బ్రాస్లెట్స్ బీడ్స్, వాటికి కూడా వాడతారు. ఇవి వచ్చేసి can can పట్టి మన మగ్గం వర్క్ లో కూడా వాడతారు.
ఓకే,
బొటిక్స్ వాళ్ళందరూ తీసుకెళ్తారు అనమాట.
అవును
గాగ్రాస్ ఫ్రిల్ లాగా రావడానికి వాడేది ఇది, can can బట్టి. దీంట్లో మా సైజెస్ ఉంటాయి, half inch, 1 inch, 2 inch, 3 size 4 size వస్తుంది దీంట్లో.
can can కూడా ఉంటాయి. ఓకే.
తర్వాత ఇది వచ్చేసి మెటల్ బోనింగ్ అంటారు దీన్ని. మెటల్ బోనింగ్ ఎందుకంటే డ్రెస్ బాగా స్టిఫ్ గా ఉండడానికి వాడేది ఇది. ఈ మధ్య బాగా అడుగుతున్నారు, ఇది కూడా చాలా మందికి అసలు ఎక్కడా దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ఐటమ్ కోసం.
అవును. ఎంత పడుతుంది అది?
ఇది ఓన్లీ 250 రూపీస్ పడుతుందమ్మా.
ఓన్లీ 250 మొత్తం రోల్ 10 మీటర్స్ వస్తుంది.
ఓన్లీ 250, 10 మీటర్స్ వస్తుంది అప్రాక్సిమేట్లీ. ఇది బాగా యూజ్ అవుతుంది, బాగా వాడుతున్నారు. దగ్గర ఇవి కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి విస్కోస్ థ్రెడ్స్ కూడా ఉంటాయి, పీడీ బ్రాండ్ విస్కోస్ థ్రెడ్స్. ఇది పీడీ బ్రాండ్ విస్కోస్ అంటే ఇది ఫస్ట్ ఏ గ్రేడ్ విస్కోస్ అనమాట. దీంట్లో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా చాలా రకాలు వస్తాయి.
ఓకే.
వీటిలో మా దగ్గర ఓవర్ 200 షేడ్స్ ఉంటాయి ఆల్మోస్ట్.
ఎంత పడుతుంది ఇది?
విస్కోస్ లో ఓన్లీ 40 రూపీస్ కోన్, 40 రూపాయలు, ఓన్లీ 40.
ఓన్లీ 40.
దీంట్లో 1500 మీటర్లు గ్యారంటీ.
ఓకే.
దీంట్లోనే మీకు మార్కెట్ లో 30, 35 కూడా దొరుకుతాయి. 1000 మీటర్స్, 1100 మీటర్స్ అలా వస్తాయి అనమాట. మేము మాత్రం ఇది 1500 మీటర్లు అమ్ముతున్నాం. బాగా రన్నింగ్ ఉంది ఇది.
ఓ
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ HSW కానీ, RRR machines కానీ, విద్యా మిషన్స్ కానీ అన్నిటికీ పనికి వస్తుంది, చాలా బాగుంటుంది. చిన్న ఉషా మిషన్స్ అన్నిటికన్నా బెస్ట్, ఎందుకంటే చిన్న మిషన్స్ కాబట్టి దానికి థ్రెడ్స్ విస్కోస్, అది పాలిస్టర్ వాడితే మిషన్స్ లో పార్ట్స్ అరుగుతాయి, ఇది వాడితే అసలు పార్ట్స్ అరగవు.
ఓ
ఇది బాగా రన్నింగ్ ఐటమ్, దానికి 100% గ్యారంటీ మీకు ఏదైనా కూడా.
ఎంత గ్యారంటీ చెప్తున్నారు చూస్తున్నారా మనకి? ఓకే.
ఇవి మీకు చెప్పాలా నేను జీవీ అని, ఇది జీవీ థ్రెడ్స్, ఇది మా ఓన్ డీలర్షిప్ ఆంధ్ర మొత్తం.
ఇది జీవి
ఇది 100% నెంబర్ 1 క్వాలిటీ, 25 రూపీస్ మాత్రం కోన్ పడుతుంది మీకు, 2000 మీటర్స్ వస్తుంది.
ఓన్లీ 25.
దీంట్లోనే ఇంకో బ్రాండ్ మేము కొత్తగా డెవలప్ చేసాము. ఇది ఏంటంటే జీవీ కన్నా కూడా షైనింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. దీని ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది కూడా same GV cost 25 rupees per cone అనమాట. లవ్లీ బర్డ్ అని కొత్త బ్రాండ్ ఇది.
ఓకే. ఎంత పడుతుంది ఇది అయితే?
ఇది కూడా సేమ్ 25, అదే rate 25 rupees per cone.
25 rupees only, just 25 rupees.
మా దగ్గర just 25. మీరు Market లో 30, 35 కన్నా తక్కువ దొరకదు మీ ఊర్లో ఎక్కడైనా ట్రై చేసుకోండి, గ్యారంటీ దోశ.
ఓ
ఇంకోటి ఏంటంటే లవ్లీ ఇప్పుడు పీడీ విస్కోస్ చూపించాను కదా, దీంట్లో మల్టీ షేడ్స్. ఇంతవరకు ఏ కంపెనీ కూడా మల్టీ తయారు చేయలేదు. మా దాంట్లో మల్టీ షేడ్స్, దీంట్లో 100 షేడ్స్ ఉంటాయి మా దగ్గర.
అసలు ఎక్కడ చూసలేదండి మల్టీ షేడ్స్.
మళ్ళీ మల్టీలో 100 షేడ్స్ ఉంటాయి.
మల్టీలోనే.
మీకు ఎవ్వరు ఇవ్వరు అన్ని షేడ్స్, గ్యారంటీతో సహా చెప్తాను నేను.
ఓ చూసారా, దొరకని అంటూ ఉండవండి మనకి. శాంతి నోవెల్టీస్ చెప్పినట్లుగానే సెర్చ్ చేసి మరీ వచ్చాను ఈ షాప్. ఇవి
ఇవన్నీ మీకు డెకరేషన్స్ కి వాడతారు, క్యాప్స్ కి వాడతారు, తర్వాత బుట్టలు మన పళ్ళు కుచ్చులు తయారు చేసేదానికి పూసలు అవన్నీ వాడతారు. ఇవన్నీ అవే వెరైటీస్ మొత్తం.
అవును
తర్వాత మ్యారేజ్ లో కూడా ఇవి మ్యారేజ్ డెకరేషన్స్ లో కూడా చాలా మంది వాడతారు, కర్పూర్ దండల్లో వాడతారు.
అవును.
అది మీరు వాడే డిఫరెంట్ దాన్ని బట్టి ఎక్కడైనా వాడవచ్చు అనమాట.
ఇదైతే మామూలుగా ఎక్కడ నుంచి ఉంటాయి ప్రైజెస్ ఇవి?
ఈ 100 గ్రాములు వచ్చేసి 100 రూపీస్, 80 రూపీస్, 120 రూపీస్.
100 రూపీస్.
అరకిలో ప్యాకెట్ తీసుకుంటే 300, 350 డిపెండ్స్ డిజైన్ బట్టి ఇవన్నీ
ఓకే. సో ప్యాకెట్ వైజ్ తీసుకుంటే మీకు రేట్ తగ్గిద్దండి. 100 గ్రామ్స్ కూడా కావాలన్నా ఇస్తారు.
ఇస్తాము.
ఇందులో అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి.
తర్వాత మగ్గం వర్క్ దీన్ని సాది అంటారండి, స్ప్రింగ్. మీకు ఫస్ట్ మగ్గం వర్క్ గురించి అన్నారు కదా, అది బయట లేదని చూపిలేదు మీకు, లోపల ఉంటుందండి. ఇది అరకిలో ప్యాకెట్ సుమారు ఉంటుంది. ఈ ప్రెసెంట్ వెండి రేటును కాపర్ రేట్ బాగా హైక్ అవ్వడం వల్ల బాగా రేట్లు పెరిగింది.
ఓకే.
అది ఇంతకు ముందు అయితే మా దగ్గర కేజీ 1200, కానీ ఇప్పుడు 250 రూపీస్ దాకా హైక్ అయింది కాబట్టి 1400, 1500 రూపాయలు కేజీ నడుస్తుంది అట్ ప్రెసెంట్ కాస్ట్.
ఓకే.
వీటిలో కూడా మా దగ్గర గోల్డ్, సిల్వరు, కాపరు కలర్స్ కూడా నా దగ్గర 10-15 కలర్స్ ఉంటాయి. మీకు మార్కెట్ లో కూడా కలర్స్ అన్ని దొరకవు ఒక చోట, కానీ మా దగ్గర కలర్స్ ఉంటాయి.
కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మొత్తం ప్యాకెట్ వైజ్ గా తీసుకోవాలి.
అండి.
ఈ లోపల కట్టలు ప్యాక్ చేసి ఉంచుతాం లూజ్ గా, అవి కూడా ఇస్తాం. 100 గ్రాములు 150 అంటే 100 వాళ్ళు అడిగినట్టు 50 గ్రామ్ 100 గ్రామ్ ఇవ్వం, ఒక ఇచ్చి తీసి ప్యాక్ చేస్తాం.
లూజ్ గా కావాలన్నా ఇస్తారు.
అది 120 గ్రామ్స్ ఉండొచ్చు, 150 ఉండొచ్చు, 80 గ్రామ్స్ ఉండొచ్చు. ఆ ఇచ్చి ఎలా ఉంటే అలా ఇస్తాం అనమాట.
అలాగే. ఓకే ఓకే,
దీంట్లో కూడా మీకు మళ్ళీ కూర అంటారు, దీంట్లో త్రికోణ్ అంటారు, అవి కూడా అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. కలర్స్ అన్ని ఉంటాయి దీంట్లో మొత్తం A to Z. కాకుండా బ్లౌజే కుట్టలేరు మగ్గం వర్క్ మెయిన్ ఐటమ్.
అదే కుట్టలేరు మెయిన్ ఐటమ్.
ఇది కూడా మీకు మగ్గం వర్క్ లో డెకరేషన్స్ లో అన్నిట్లో వాడే స్టోన్స్ అనమాట.
అవును
ఈ హోల్ లెస్ అంటించడానికి ఇది స్క్వేర్ డ్రాప్ వచ్చేసి ఇది హయ్యర్ ఎండ్ క్వాలిటీ అనమాట. ఇది నార్మల్ క్వాలిటీ. ఈ ప్యాకెట్ వచ్చేసి మీకు 30, 40 రూపీస్, 50 రూపీస్ అలా ఐటమ్ వైజ్ ఉంటాయి. ఇవి మాత్రం మీకు 200 రూపీస్, 180 రూపీస్ అలా ఉంటాయి. ఇప్పుడు మీకు పక్కన ఇక్కడే తెలిసిపోతుంది మీకు డిఫరెన్స్ ఏంటా అనేది.
అవును, షైనింగే తెలిసిపోతుంది పక్కనే. అవును,
మేము అది ఇలాంటి క్వాలిటీస్ మేము మెయిన్ అమ్ముతాం, కానీ కస్టమర్స్ అడిగినప్పుడు ఇలాంటి కూడా పెట్టాలి కాబట్టి ఇవి కూడా పెడతాం. వీటిలో మీకు నా దగ్గర మొత్తం ఒక 4 15 రకాలు ఉంటాయి.
పెడతారు అంతే.
అంటే రౌండ్ లో 5 సైజులు, డ్రాప్ లో 5 సైజులు అండ్ తిలకం I shape లో ఒక 5 సైజులు అనమాట.
ఓకే
అన్ని ఉంటాయి మా దగ్గర దీంట్లో. ఇవి కొత్తగా వచ్చింది రెయిన్బో ఓపేక్. ఈ ప్యాకెట్ 180 రూపీస్ అలా పడుతుంది మీకు. దీంట్లో 5 గ్రోస్ 10 గ్రోస్ అలా వస్తాయి అనమాట.
ఓకే,
ఇవన్నిటికన్నా న్యూ వెరైటీ. వీటిలోనే ఇంకా కొత్త దీంట్లో కలర్స్ కూడా వస్తాయి, కానీ ఫస్ట్ వైట్ ఒకటే తెప్పించాం. మార్కెట్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి తెప్పిద్దామని.
సో ఇవన్నీ స్టోన్స్.
ఇవన్నీ స్టోన్స్ కూడా హోల్ ఉన్నవన్నమాట. ఇవి డెకరేషన్స్ కి, కిరీటాలకి, కిరీటాలు కూడా మా దగ్గర చాలా మంది వస్తారు చేయడానికి. దేవుడి కిరీటాలు వాటిలోనే తయారు చేసి ఇంత పెద్ద పెద్ద స్టోన్స్, జడలు తయారు చేయడానికి వాడతారు ఈ పెద్ద స్టోన్స్ అలాంటివి అనమాట. ఈ దాని మీద కొంచెం చిన్నవి, ఇవి చిన్నవి మ్యారేజ్ డెకరేషన్స్ కి మెయిన్. ఇప్పుడు ఈ గొడుగులు వాటికి అన్ని అంటించేవి ఇలాంటి బ్యాచెస్ గొడుగులు కంటించేవి. మ్యారేజ్ లో గొడుగులు తయారు చేస్తారు కదా, వాటికి అంటించడానికి.
ఓకే, మ్యారేజ్ లో గొడుగులు.
డ్రెస్సెస్ లో కూడా కలీసుకుంటాయి కదా, 8 కలి అనార్కలి డ్రెస్ అంటారు, అలాంటి వాటిలో అంటించడానికి ఇవన్నీ ప్యాచెస్ అన్నమాట.
అవును
తర్వాత ఇవి ఊల్ అనమాట, అక్రిలిక్ యాను. ఇది ఏంటంటే మన క్రాఫ్ట్ లో వాడతారు. తర్వాత అలాగే చీరల మీద కూడా కుడుతున్నారు ఈ మధ్య, ఇలాంటి ఊల్తో వర్క్ చేస్తున్నారు.
అవును.
దీన్ని ఏమంటారంటే ఎంబ్రేస్ ఊల్ అంటారు. ఇది ఒక రోల్ వచ్చే ఒక బాబీ ఒక కోన్ వచ్చేసి 100 రూపాయలు పడుతుంది. దీంట్లో మామూలు ఊల్ కూడా ఉంటుంది మా దగ్గర. అది ప్యాకెట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ పడుతుంది మీకు.
మామూలు అయితే 50 రూపీస్.
ఓన్లీ 50 రూపీస్ పడుతుంది ఇలాంటి మామూలు ప్యాకెట్. దీంట్లో నా దగ్గర కనీసం 50-60 షేడ్స్ ఉంటాయి, 50-60 కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ 1984 నుంచి అమ్ముతున్నాం, షాప్ పెట్టినప్పటి నుంచి.
ఓకే,
మా షాప్ 1984లో పెట్టాం.
మీ ఎస్టాబ్లిష్ చేసింది 84లో, 40 years.
40 ఇయర్స్ అయింది.
So 40 years experience shop కాబట్టి మనకి ఆల్ ఇన్ వన్ అండి, అన్ని దొరుకుతాయి.
సో ఇవి కూడా మీకు అన్నిటికీ మల్టీపర్పస్ అనమాట. ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇవాళ ఒక ఐటమ్ ఒక దానికన్నా ఏం లేదు, మీ ఇష్టం, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ వాడచ్చు. ఇవన్నీ గోల్డ్ బీడ్స్, దండలకి వాడతారు, చీరలకి వాడతారు, పళ్ళు కుచ్చులకి వాడతారు, బ్లౌజెస్ కి వాడతారు, మగ్గం వర్క్ లో కూడా వాడతారు.
గోల్డ్ బీడ్స్. అవును,
ప్యాకెట్ వచ్చేసి మీకు 300 నుంచి స్టార్ట్ అండి. 100 గ్రామ్ తీసుకుంటే చెప్పాను ఇందాక 80, 100, డిపెండ్స్ ఆన్ సైజెస్ అనమాట.
300
కనీసం 30 కలర్స్ ఉంటాయి. ఈ బంచ్ వచ్చేసి ఓన్లీ మీకు 40 రూపీస్ పడుతుంది, 40 రూపాయలు, ఓన్లీ 40.
ఓన్లీ 40 రూపీస్. ఎన్ని కలర్స్ వస్తాయండి? మాక్సిమం 30 కలర్స్ వరకు ఉంటాయి మనకి.
30 కలర్స్ ఉంటాయి నా దగ్గర.
ఈవెన్ మనకి వైట్ కలర్ అండి, అన్నిటికీ మ్యాచ్ అవుతాయి.
Cream, white, peach, baby pink, English colours కూడా అన్ని ఉంటాయి.
peach, పిస్తా గ్రీన్ అన్నీ ఉన్నాయి.
చాలా మంది ఇంగ్లీష్ కలర్స్ పెట్టరు అసలు వెళ్ళవని, మా దగ్గర అవి కూడా మొత్తం దొరుకుతాయి మీకు.
అవును, ఓకే,
ఇది ఈజల్ స్టాండ్ అండి. అంటే ఇప్పుడు మన మ్యారేజ్ ఈవెంట్స్ కి అలాగా బయట తగిలిసి పెడతారు కదా బోర్డ్స్ లాంటి అవి పెట్టుకోవడానికి. దీంట్లో 5 ఫీట్ ఉంటాయి.
అవును,
తర్వాత చిన్న చిన్న కావళ్ళు అవి డెకరేషన్ చేసేటప్పుడు చిన్న చిన్న స్టాండ్స్ కూడా పెడతారు కదా వుడెన్, అవి కూడా ఉంటాయి. 6 inches, 8 inches, 10 inches, 12 inches, 1 feet, 2 feet దాకా
okay. అంటే డ్రాప్స్ డెకరేషన్స్ కి పెట్టుకుంటారు, డెకరేషన్ కూడా.
బ్యాక్ డ్రాప్ డెకరేషన్ దానికి వాడతారు. ప్లేట్స్ డెకరేషన్, మ్యారేజ్ లో ప్లేట్స్ డెకరేషన్ చేసి ఇలా కౌంట్ ఇలా టేబుల్ మీద పెట్టి దాని ముందు ఏ ఐటమ్ అని పెట్టడానికి పెడతారు కదా, అలాంటి చిన్న స్టాండ్స్ కూడా ఉంటే దాని మీద మీరు దాని మీద పెట్టడానికి క్యాన్వాస్ బోర్డ్స్, స్లేట్స్ అవి కూడా అన్ని ఉంటాయి మా దగ్గర.
అవును, చిన్న స్టాండ్ నుంచి పెద్ద స్టాండ్ వరకు ఉంటది.
టోటల్ A to Z.
ఎక్కడ ఎంత ప్రైస్ ఉంటాయి ఈ స్టాండ్స్ అయితే మామూలుగా?
ఈ స్టాండ్ వచ్చేసి మీకు 900, 1000 ఈ పెద్దవి కాబట్టి, చిన్నవి వచ్చేసి మాకు స్టార్టింగ్ వచ్చేసి 35-40 రూపీస్ మా దగ్గర స్టాండ్. అది కూడా చూపిస్తాను, చిన్న స్టాండ్ కూడా మీకు చూపిస్తాను వీడియోలో.
చిన్న స్టాండ్. ఓకే, చిన్న స్టాండ్స్ కూడా చూపిస్తారు.
ఇవన్నీ Art and craft, school craft లో, ప్రాజెక్ట్ వర్క్స్ లో వాడడానికి ప్రాజెక్ట్ వర్క్ మెటీరియల్స్ కూడా అన్ని ఉంటాయి మా దగ్గర.
ప్రాజెక్ట్ వర్క్స్ పిల్లలకు కూడా యూజ్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయండి ఇవన్నీ.
అవి కూడా అన్ని ఉన్నాయి. A4 పేపర్స్ ఇప్పుడు వచ్చేసి మీకు లీటర్ చూపించాను ఇదిగోండి. ఇది A4 papers 100 papers packet అనమాట. మేము లూజ్ మాత్రం ఏది అమ్మం, దయచేసి అది గుర్తించండి. ఏదైనా ఇలా ప్యాకెట్ ప్యాకెట్ ఉన్నాయి, ప్యాకెట్ ప్యాకెట్ ఏమన్నా దీంట్లో ఇప్పుడు 10 కలర్స్ నాకు 10 పేపర్స్ ఇవ్వండి, 20 పేపర్స్ ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వము. కానీ ఈ ప్యాకెట్ ప్యాకెట్ ఓన్లీ మీకు 100, 120 రూపీసే పడుతుంది మా దగ్గర బయట, అంతే.
ప్యాకెట్ ప్యాకెట్ ఎంత? ఓన్లీ 100, 120.
దీంట్లో క్వాలిటీస్ వస్తే దాన్ని బట్టి అనమాట.
ఓకే.
తర్వాత వచ్చేసి దీంట్లోనే ఇప్పుడు ఇవన్నీ పార్కర్ ఊల్ సూదులు అనమాట. మా దగ్గర ఊల్ నీడిల్స్ కూడా ఉంటాయి, ఊల్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఊల్ ఆల్రెడీ బయట చూపించాం కదా, దాంట్లో ఇంకా హెవీ ఊల్స్ కూడా ఉంటాయి, ఫ్యాన్సీ ఊల్స్, అవి కూడా మీకు చూపిస్తాను.
ఓకే, అవును.
ఇవి పాకీజా గొట్టాలంటారండి, మీరు వినే ఉంటారు. ఇది 1985 నుంచి 1995 మధ్యలో బాగా సేల్ ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ అడుగుతున్నారు. ఈ డోర్ కర్టన్స్ తయారు చేయడానికి వాడతారు ఈ గొట్టాలని, మీరు చూసే ఉంటారు మ్యారేజ్.
అవును, ఇందాక బీడ్స్ అవి చూసాం కదా, దాంట్లో మనం చేసుకోవచ్చు ఈ ఎంత వరకు.
అవును, చేసుకోవచ్చు, క్రిస్టల్స్ తో కలిపి ఇవి చేసుకోవచ్చు. ఇవన్నీ అవే. దీంట్లో ఆరిగేమి పేపర్స్ కూడా ఉంటాయి, స్కూల్ పిల్లల క్రాఫ్ట్ కోసం ఆరిగేమి పేపరు.
ఓకే.
దాని తర్వాత వచ్చేసి మిరర్స్, ఇవి ఇందాక మీకు ఆల్రెడీ చూపించాను మిరర్స్. ఎలాస్టిక్ మీకు ఇందాక చెప్పలా నేను, బ్రాస్లెట్ తయారు చేయడానికి ఎలాస్టిక్స్ అనమాట. ఇవి అన్ని బ్రాస్లెట్స్ అయితే తయారు చేస్తారు వీటితో, ఎలాస్టిక్స్ తో. ఇవన్నీ జరీ కోన్స్ అండి. జరీ కోన్స్ ఇప్పుడు మీకు నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెటీరియల్ బయట చూపించాను కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి మస్ట్ అండ్ should zari వాడేది ఇదే.
అవును.
మన చాలా number 1 quality Kiran brand.
Okay.
Only మా దగ్గర మీకు 60 నుంచి 70 రూపీస్ పడతాయి అనమాట. కలర్స్ రేట్ వేరియేషన్ ఉంటాయి. అండ్ సిల్వర్ లో మా దగ్గర 3 గ్రేడ్స్ ఉంటాయి.
ఆహా.
సిల్వర్ లో ఫస్ట్ గ్రేడ్ వచ్చేసి 225, సెకండ్ గ్రేడ్ 100, అండ్ మామూలు అయితే 60-70 రూపీస్ ఉంటుంది కోన్ అంతే.
ఓకే. ఓకే,
మీ నా దగ్గర దీంట్లో మీకు కనీసం 50 కలర్స్ ఉంటాయి అనమాట. ఈ బాక్సెస్ మీకు కనపడేవన్నీ అవే, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క బాక్స్ అనమాట.
50 కలర్స్. ఇవన్నీ బాక్సెస్ అన్ని అవేనండి. సో చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇవన్నీ.
ఇవి అన్ని ఒక్కొక్క కలర్ ఒక్కొక్క బాక్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, ఏ కలర్ కి ఆ కలర్ సపరేట్ గా ఉంది. మీకు నచ్చిన కలర్ విజిట్ అయినప్పుడు చూసుకొని తీసుకోవచ్చు.
ఇవి మన క్రిస్టల్ డెకరేషన్, మనం మ్యారేజ్ దాంట్లో క్రిస్టల్ స్తంభాలు చేస్తారు కదా, అవి కూడా మా దగ్గర లూజ్ ఉంటాయి అనమాట. మీరు ఇంట్లో కూడా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ లో 2000 పీసెస్ ఉంటాయి అనమాట. ఇలా ప్యాకెట్ ప్యాకెట్ ఇస్తాం మేము. మోల్డ్స్ ఇప్పుడు మీరు విన్న క్యాండిల్స్ కూడా చాలా మంది ఇంట్లో తయారు చేస్తున్నారు కదా, ఇవి క్యాండిల్ మోల్డ్స్ అనమాట. ఈ క్యాండిల్ మోల్డ్స్ కి మా దగ్గర జెల్ వ్యాక్స్, సోయా వ్యాక్స్ అవి కూడా ఉంటాయి. ఇగోండి, ఇది జెల్ వ్యాక్స్ ప్యాకెట్ ఇలా వస్తుంది, కేజీ ప్యాకెట్. మేము ఇది కేజీ కేజీ అమ్ముతామమ్మా, లూజ్ అయితే అమ్మము. కేజీ వచ్చేసి 400, 450 అలా ఉంటుంది, 500. దాని తర్వాత దీంట్లోనే సోయా వ్యాక్స్, చిప్స్, ఈ 3 రకాలు ఉంటాయి వ్యాక్స్ లో మా దగ్గర.
ఓకే.
ఈ సోయా వ్యాక్స్, ఇది సోయా వ్యాక్స్ చిప్స్ అనమాట.
సో ఏ షేప్ కావాలంటే క్యాండిల్ మోల్డ్స్ ఉంటాయి మీ దగ్గర, అది మనం రెడీ చేసుకోవచ్చు.
అంటే మీరు ఇంట్లో వస్తూ ఉంటే అయిపోతుంటాయి. మా దగ్గర రన్నింగ్ ఐటమే కాబట్టి వస్తూ ఉంటే స్టాక్ అయిపోతూ ఉంటాయి. అవైలబుల్ బట్టి మీరు ఆర్డర్ పెట్టినప్పుడు ఏదైతే అవైలబుల్ ఉంటే అన్నీ ఉంటాయి, కానీ అది వస్తూ ఉంటాయి వెళ్ళిపోతూ ఉంటాయి.
సో అన్ని ఉంటాయని మనకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయంట.
మాది రెగ్యులర్ కౌంటర్ కదా అది. తర్వాత
ఓకే.